హాయ్ హలో అందరికీ. ఈరోజు ఒక బ్రెడ్ ఐటెంతో వచ్చేసాను. చాలా బాగుంటుంది. ఇది మా అబ్బాయి ప్రిపేర్ చేస్తున్నాడు. ఫస్ట్ కస్టర్డ్ పౌడర్ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకొని అందులో గోరువెచ్చగా ఉన్న పాలను కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఈ రెసిపీ జస్ట్ క్రెడిట్ అంతా మా అబ్బాయికేనండి. చాలా అంటే చాలా బాగా చేస్తున్నాడు. టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఇది కలిపి పక్కన పెట్టేసుకొని డ్రై ఫ్రూట్స్ ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు మనకు అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి అన్నీ. మెయిన్గా ఇది ఇదొక్కటే టైం తీసుకుంటుంది ఇక్కడ ఈ ఈ రెసిపీకి. మొత్తం ఇలాగ చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. డ్రై రోజ్ పెటల్స్ కూడా కొన్ని ఉన్నాయి, అవి లాస్ట్లో గార్నిష్ కోసం చాలా బాగుంటాయి, అవి కూడా తీసుకున్నాను. ఇది ఫ్రెష్ బ్రెడ్ అండి, మిల్క్ బ్రెడ్ తీసుకుంటే చాలా బాగుంటుంది. మనకు ఫ్రెష్గా ఉంటేనే సూపర్ టేస్ట్ ఉంటుంది. పైన ఉన్న పీస్ మాత్రం తీసి పక్కన పెట్టేసుకొని మిగిలిన బ్రెడ్ పీసులు మొత్తం సైడ్స్ అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. చిన్న చిన్న పీసులా కట్ చేసుకుంటే మనకు రెసిపీ చాలా బాగుంటుంది. పెద్ద పెద్దగా కూడా పెట్టుకోవచ్చు, కానీ చిన్న అయితే బాగుంటుంది. మొత్తం ఈ విధంగా పేర్చుకొని నేనైతే ఒక పది పీసులు ఫస్ట్ కట్ చేసుకుంటున్నాను. దీని తర్వాత మళ్ళీ మనం కస్టర్డ్ మిల్క్ రెడీ చేసుకోవాలంటుంది, ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. దాన్ని బట్టి మనం బ్రెడ్ పీసెస్ ఎక్కువ కానీ తక్కువ కానీ చూసుకుంటూ కట్ చేసి పెట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక టెన్ పీసెస్ కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. దీనిలో మళ్ళీ ఫోర్ పీసెస్ లాగా చేసుకోవాలి, చిన్న చిన్న క్యూబ్స్ లాగా చేసి పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఈ కట్ చేసిన పీసెస్ ఉన్నాయి కదండి, ఇవి పడైన అవసరం లేదు. మనకు బ్రెడ్ పౌడర్ అయినా చేసుకోవచ్చు, లేదంటే తెల్లవారి పాలల్లో కానీ టీలో కానీ వేసుకొని అయినా తినవచ్చు. చాలా బాగుంటాయి. తెల్లవారి తినేసేయాలి, లేదంటే ఖరాబ్ అయిపోతాయి. చాలా బాగున్నాయి కదా. అవి పక్కన పెట్టేసుకొని వీటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే నాలుగు నాలుగు పీసులాగా కట్ చేసుకుంటున్నాను. అలాగైతే బాగుంటుంది, మనకు ఈజీగా ఉంటుంది. మనం సర్వ్ చేసుకునేటప్పుడు ఇలాగ స్పూన్తో తీస్తే కూడా మనకి పీసులాగా వచ్చేస్తాయి కాబట్టి బాగుంటుంది. చేయడం కొంచెం ఈజీగానే ఉంది. ఒక డ్రై ఫ్రూట్స్ ఒకటి కొంచెం టైం ముందే మనం కట్ చేసి పెట్టుకున్నామంటే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో ఈ రెసిపీ అయిపోతుంది. కానీ వెంటనే తినడానికి అయితే ఉండదు. ఇవన్నీ కట్ చేసుకునే వరకు చాలా టైం పట్టింది. ఒక గుప్పెడండి మొత్తం, ఒక బ్రెడ్ పెద్ద బ్రెడ్ ప్యాకెట్కి ఒక గుప్పెడు ఉంటాయి. అయినా అంత కావాలని కూడా లేదు, కొంచెం తక్కువైనా పర్వాలేదు, కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అంతేం లేదు. ఇది కట్ చేసి పక్కన పెట్టేసుకొని ఒక హాఫ్ లీటర్ చిక్కటి పాలు తీసుకొని మంచిగా ఒక పొంగు వచ్చేదాకా మరిగించుకొని, ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందాక మనం కలిపెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, దాన్ని అందులో వేసుకుంటూ కొంచెం చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలి.
ఎంత ఒక ఫైవ్ మినిట్స్లో చిక్కగా అయిపోయింది. బాగా చిక్కగా అయినట్టు అనిపిస్తే కొన్ని పాలు మిక్స్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం పలచగా ఉంది అనిపిస్తే కొంచెం కస్టర్డ్ పౌడర్ కూడా కలిపి వేసుకుంటే కొంచెం మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. ఇందులోకి మనం ఒక హాఫ్ కప్పు షుగర్ యాడ్ చేస్తున్నాను నేను. బాగా స్వీట్ ఎక్కువ కావాలి, ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకా కొంచెమైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ ఒక హాఫ్ కప్ వరకు యాడ్ చేస్తున్నాను. కొంచెం నార్మల్ స్వీట్ ఉంటేనే ఇది బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ స్వీట్ అయితే కొంచెం ఇష్టపడే వాళ్ళకే బాగుంటుంది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో చిక్కగా కావాలి. ఇలా అయిన తర్వాత దీన్ని కూడా పక్కకు పెట్టేసుకోవాలి. అంటే చల్లార్చడం అవసరం లేదు, జస్ట్ పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఒక ఫ్రెష్ క్రీమ్ తీసుకొని, అది ఎంత అంటే ఒక హాఫ్ కప్ వరకు, ఇది కూడా ఫ్రెష్ క్రీము హాఫ్ కప్ తీసుకొని అందులోకి షుగర్ పౌడర్ యాడ్ చేయాలి. షుగర్ యాడ్ చేయొద్దు, షుగర్ యాడ్ చేస్తే క్రిస్టల్స్ లాగా ఉండిపోతాయి కదా, అందుకని పౌడర్ యాడ్ చేస్తే మనకు మొత్తం కలిసిపోతుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ ఫ్రెష్ క్రీమ్ వేయడం వల్ల ఎక్కువ మనకు డబుల్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది లేకున్నా బాగానే ఉంటుంది, వేస్తే మాత్రం ఇంకా అదిరిపోతుంది. ఇలాగా మొత్తం కలిపి రెండు పక్కన పెట్టేసుకోవాలి. కస్టర్డ్ మిల్కీని ఫ్రెష్ క్రీము రెండు పక్కన పెట్టేసుకొని ఒక చిన్న బాక్స్ తీసుకోవాలి. మళ్ళీ మనము ఈ రెసిపీని వేరే డిష్లోకి కానీ వేరే బౌల్లోకి కానీ ట్రాన్స్ఫర్ చేయడానికి ఉండదు, డైరెక్ట్ అదే బాక్స్లో మనము సర్వ్ చేసుకోవాలి. కస్టర్డ్ మిల్క్ రెండు ఇలాచీలు మాత్రమే కొంచెం దంచుకొని పౌడర్ చేసి వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలాగ ఒక బాక్స్ తీసుకొని దానిలోకి ఫస్ట్ మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని కొంచెం ఒక హాఫ్ కప్ వరకు పోసేసుకొని దానిలో దాని మీద మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ అన్నీ ఒకదానిపైన ఒకటి కాకుండా ఒకదాని పక్కన ఒకటి మంచిగా పేర్చుకోవాలి. పేర్చుకొని మళ్ళీ దానిపైన ఇందాక పోసుకున్నాం కదా మిల్క్, కస్టర్డ్ మిల్క్, అది కూడా మొత్తం మునిగే వరకు పోసేసుకోవాలి. ఇదే విధంగా మనకు కస్టర్డ్ మిల్క్ ఎంత వరకు అయితే వస్తాయో అంతవరకు మనము స్లైసెస్ పెట్టుకుంటూ పోస్తూ వెళ్ళిపోవచ్చు. ఈ దీనిపైన ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోవాలి. ఫస్ట్ మిల్క్, కస్టర్డ్ మిల్క్ వేసుకొని దానిపైన బ్రెడ్ స్లైసెస్ పేర్చుకొని మళ్ళీ దానిపైన కస్టర్డ్ మిల్క్ వేసుకొని దానిపైన ఫ్రెష్ క్రీమ్ ఒకసారి వేసుకొని ఒక టూ త్రీ స్పూన్స్ సరిపోతుంది ఇది వేసేసుకొని దానిపైన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మంచిగా వేసుకోవాలండి, డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నిటికీ అదొకటే మెయిన్. అది మొత్తం కంప్లీట్గా వేసేసుకొని అవి త్రీ ఫోర్ లేయర్స్ వచ్చిందండి నాకైతే. ఇప్పుడు నేను హాఫ్ లీటర్ అన్నాను కదా, హాఫ్ లీటర్ పాలు ఫోర్ లేయర్స్కి అయితే నాకు కరెక్ట్గా సరిపోయింది. సెకండ్ లేయర్ పెడుతున్నాను, సేమ్ అదే ప్రాసెస్. మళ్ళీ కస్టర్డ్ మిల్క్ వేసుకోవాలి, ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి, డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇలాగే నాకు ఫోర్ స్లైసెస్ ఫోర్ స్టెప్స్ లాగా ఇట్లా పెట్టేసుకున్నాను. బాక్స్ నిండుగా వచ్చింది పూర్తిగా. దానిపైన ఫైనల్గా మిగిలిపోయిన డ్రై ఫ్రూట్స్ కానీ, ఫ్రెష్ క్రీమ్ కానీ, కస్టర్డ్ మిల్క్ కానీ కంప్లీట్గా మొత్తం వేసేసి బాక్స్ మూత ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇది మనకి ఫ్రిడ్జ్లో పెట్టి ఒక టెన్ అవర్స్ తర్వాత తినాలండి, వెంటనే తినడానికి అయితే ఉండదు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. అందరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ చాలా అంటే చాలా నచ్చుతుంది ఈ వీడియో. ఓకేనా? చూసారు కదా, లాస్ట్ ఫైనల్గా మిగిలిపోయిన కస్టర్డ్ మిల్క్ కూడా వేసేసాను, ఫ్రెష్ క్రీమ్ కూడా మొత్తం వేసాను. మార్నింగ్ లేగేసి ఓపెన్ చేసి చూస్తే మొత్తం బ్రెడ్ అంతా అన్నీ అబ్జర్వ్ చేసుకొని చాలా బాగా అంటే చాలా బాగా అయింది. తన ఆఫీస్కి తీసుకెళ్తా అన్నారు కాబట్టి నేను ఏమాత్రం ఓపెన్ చేయలేదు, ఇంకా అట్లనే బాక్స్ బాక్స్ పంపించేశాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది కదా. Okay, thank you for watching.